భవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం. భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం. కవుల కలముల జాలువారే కవిత్వామృతధారలన్నీ, కవుల కలముల జాలువారే కవిత్వామృతధారలన్నీ, గాయకుల గొంతులను పలికే మధురమౌని స్వరములన్నీ, భావకుల గుండెలలో ఉరికే పరుగులిడు భావములన్నీ, భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం. హలం పట్టి పొలం దున్నే కర్షకుల కరములను సత్తువా, హలం పట్టి పొలం దున్నే కర్షకుల కరములను సత్తువా, శక్తినంతా చెమట చేసే శ్రామికుల నరములను బిగువు, కత్తి పట్టి కదం ద్రొక్కే వీర సైనిక ధీర హృదయం. భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం. నవత కోరే యువత గుండెల ఉరకలెత్తే నవోత్సాహం, నవత కోరే యువత గుండెల ఉరకలెత్తే నవోత్సాహం. భావి భారత జాతి నేతలు బాలకుల చిరునగవు చిరులు, సకల శాస్త్ర విజ్ఞానవేత్తల ప్రాతిథి ప్రకర్షలన్నీ, భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం. కోట్ల కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం.